మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the Lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, ఈ GOOD FRIDAY సందర్భంగా మీకును మీ కుటుంబములకును ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 34వ వచనం. సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకములో కన్యమరియ గర్భాన జన్మించి 30 సంవత్సరాలు గృహం దగ్గరుండి 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించారు. ఆయన సువార్తను ప్రకటించినటువంటి దినాలలో మొదటిగా యొర్దాను నదిలోనికి వెళ్ళి బాప్తిసం తీసుకుని, అరణ్యములోనికి వెళ్ళి ఉపవాసాలుండి ప్రార్థించి శోధనలను జయించి 12 మందిని శిష్యులుగా ఏర్పాటు చేసుకుని ఆయా గ్రామాలు తిరిగి దయ్యాలను వెళ్ళగొట్టి రోగులను బాగుచేసి చనిపోయిన వారిని లేపి సత్య సువార్తను యేసయ్య ప్రకటించారు. ఆయన బోధించారు. అలా బోధించి సర్వలోక పాప పరిహారార్థమై యేసయ్య తనను తానే అప్పగించుకున్నారు. యేసయ్య అప్పగించుకునే సమయంలో యూదా పరిసయ్యులతోనూ అధికారులతోనూ మాట్లాడి యేసును వారికి అప్పగించుటకు ఆయన బేరాన్ని కుదుర్చుకున్నాడు. ఒక రాత్రి యేసయ్యను పట్టుకుంటకు సైనికులను తీసుకుని గెత్సెమనే తోటలోనికి బయలుదేరాడు.
అప్పటికే యేసయ్య తన శిష్యులతో ఆ గెత్సెమనే తోటలో తండ్రికి ప్రార్థన చేసి శిష్యులను తీసుకుని సైనికులకు ఎదురొచ్చాడు. అయ్యా, మీరు ఎవరిని వెతుకుతున్నారు? మేము నజరేయుడైన యేసును వెతుకుచున్నాము అని అన్నారు. మీరు వెతుకుచున్న యేసును నేనే, నన్ను పట్టుకొనండి అని తనను తానే ఆయన అప్పగించుకున్నారు. వారు యేసయ్యను పట్టుకున్నారు. మొట్టమొదట ఆయనను అన్నాగారి దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ తీర్పు తీర్చారు. అక్కడ నుండి ప్రధాన యాజకుడైన కైపా గారి దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ తీర్పు తీర్చారు. అక్కడ నుండి సన్హెద్రీ సభలోనికి తీసుకొని వచ్చారు. ఆ మహాసభలో యేసయ్యకు తీర్పు తీర్చారు. వారి ఆలోచన ఒకటే, యేసును చంపాలని. యేసును చంపాలని ఆలోచన ఉంది, కానీ వారు తీర్చిన ఈ తీర్పులు మూడు కూడా మతపరమైనటువంటి తీర్పులు. శిక్షించే అధికారం ఉంది, వెలివేసే అధికారం ఉంది, చంపే అధికారం లేదు. కాబట్టి ఆ వారు రాజకీయపరమైన తీర్పులు కూడా తీర్చి ఆయనను చంపాలన్న ఆలోచన కలిగి యేసును పిలాతు గారి దగ్గరికి తీసుకొచ్చారు. పిలాతు గారు తీర్పు తీర్చడం ప్రారంభించాడు. ఆయన తీర్పు తీరుస్తున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు గలిలయ ప్రాంతంలో నజరేతు వాస్తవ్యుడని తెలుసుకుని ఆ ప్రాంతం ఆయన అధికారం కింద లేదు గనక ఆయన చెప్పారయ్యా, యేసును హేరోదు రాజు గారి దగ్గరికి తీసుకెళ్ళండి అని. హేరోదు రాజు దగ్గరికి తీసుకొచ్చారు. తీర్పు తీర్చడానికి ఆయన కూర్చుని ఉన్నాడు. యేసయ్యను చూడడానికి చాలా సంతోషించాడు. కానీ యేసయ్య అతనితో ఏమీ మాట్లాడలేదు. యేసయ్య మాట్లాడినందువల్ల ఏం చేయాలో అర్థం కాలేదు. తాను తన స్నేహితులతో కలిసి యేసయ్యను తృణీకరించాడు, అపహాసం చేశాడు, హేళన చేశాడు. మరలా పొంతు పిలాతు గారి దగ్గరికి పంపించాడు. ఈ పిలాతు గారు యేసయ్యకు తీర్పు తీరుస్తూ ఆయన చెప్పారు, అయ్యా, మీరంతా యేసును సిలువేయండి అంటున్నారు, కానీ ఇదిగో ఈ మనుషుని యందు ఏ నేరం నాకు కనబడలేదు, నాకు కనబడలేదు గనుక ఈయనకి శిక్ష విధిస్తున్నానని ఆయన కొరడా శిక్షను విధించాడు. ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు యేసయ్యను కొట్టారు. వీపంతా చీల్చబడింది, గాయపరచబడ్డాడు. ఆయన తల మీద ముళ్ళ కిరీటం ధరింపజేశారు. ఆ తరువాత బంతులాడినట్టు ఆడుతున్నారు, ఆయనను గుద్దుతా ఉన్నారు, కళ్ళకు గంతలు కట్టి నిన్ను కొట్టిన వాడెవరో ప్రవచించు అని అంటున్నారు. ముఖం మీద ఉమ్మోస్తున్నారు, ఆయనను ఎగతాళి చేస్తూ అవమానిస్తున్నారు. అయినను యేసయ్య వాటన్నిటిని భరించారు. మరలా రాళ్ళు పరిచిన గబ్బాతా అనబడిన స్థలములో ఆ పిలాతు గారు మరలా తీర్పు తీర్చడానికి కూర్చున్నారు. అయ్యా, ఈ పస్కా పండుగలో ఒక వ్యక్తిని విడిపించడం మాకు ఆనవాయితీ, మాకున్న ఆనవాయితీ ప్రకారం ఈ యేసును విడిపిస్తున్నాను అని చెప్పారు. అయితే అక్కడున్న ప్రజలు కేకలు వేయటం ప్రారంభించారు. అయ్యా, మీకు ఆనవాయితీ ఉంటే మీ ఆనవాయితీ ప్రకారంగా బందిపోటు దొంగ బరబ్బాను విడుదల చేయండి, కానీ యేసును సిలువ వేయండి అని కేకలు వేయటం ప్రారంభించారు. వాక్యంలో రాయబడి ఉంది, వారి కేకలే గెలిచెను అని వాక్యం చెప్తుంది. అలా కేకలేస్తే చేయగలిగింది లేక నీళ్లు రప్పించుకున్నాడు, చేతులు కడిగేసుకున్నాడు. యేసును సిలువ మరణము నిమిత్తమై వారికి అప్పగించాడు. భారభరితమైన సిలువ మ్రానును మోసుకుంటూ యేసయ్య గొల్గొతా కొండ వరకు వెళ్ళారు. ఆ కొండ మీద యేసయ్య చేతులలో మేకులతో బంధించారు. కాలు మీద కాలు పెట్టి కాళ్ళను మేకులతో బంధించారు. యేసయ్యను సిలువలో వ్రేలాడదీశారు. ఈ ప్రక్కన ఒక దొంగను, మరొక ప్రక్క ఇంకొక దొంగను త్రాళ్లతో కట్టారు. మూడు సిలువలు వ్రేలాడుతున్నాయి. అటువంటి సమయంలో యేసయ్య చనిపోయే ముందు సిలువలో యేసయ్య 7 మాటలను పలికారు. ఆ 7 మాటలలో మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని అన్నాడు. ఆ మాట చెప్పే సమయానికి ఈ ప్రక్కనున్న దొంగ అంటున్నాడు, నువ్వు దేవుడు అయితే, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు దించుకుని నన్ను కూడా దించు అని అన్నాడు. ఆ మాట మాట్లాడగానే రెండవ వాడు మొదటి వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావే, దేవునికి నువ్వు భయపడవా? మనకైతే ఇది న్యాయమే, ఆయనకి ఇది సమంజసం కాదు అని చెప్పి యేసు వైపు తిరిగి ఒక చిన్న ప్రార్థన చేశాడు. యేసు, నీవు నీ రాజ్యముతో పాటు వచ్చునప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా అని. ఎప్పుడైతే అలా ప్రార్థించాడో సిలువలో వ్రేలాడుతున్న యేసయ్య దొంగ వైపు చూస్తూ రెండవ మాటను పలికారు, నేడే నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అని చెప్పారు. ఎప్పుడైతే ఆ దొంగతో యేసయ్య మాట్లాడారో సిలువ ముందు తల్లి నిలబడి ఉంది. నవమాసాలు మోసాను, అవమానాలు భరించాను, నిందలు అనుభవించాను, అయ్యా నా ముందే నువ్వు చనిపోతున్నావు, అయితే నాతో ఒక్క మాట చెప్పవా అన్నట్లుగా ఆ తల్లి ఏడుస్తూ బాధపడుతూ యేసు వైపు చూస్తా ఉంది. అలా ఏడుస్తున్న తల్లి వైపు చూచి యేసయ్య మూడో మాట చెప్పారు, అమ్మా ఇదిగో నీ కుమారుడు యోహానో, ఈమె నీకు తల్లి అని యేసయ్య తన బాధ్యతను తన శిష్యుడికి అప్పగించారు. ఆ తరువాత యేసయ్య తండ్రికి ప్రార్థన చేశారు. ఏలీ ఏలీ లామా సబక్తని బిగ్గరగా కేక వేశారు. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. ఆ మాట పలికిన తరువాత ఐదవ మాట, లేఖనము నెరవేరునట్లు దప్పిగొనుచున్నాను అని అన్నారు.
ఆ మాట చెప్పి ఇక ఆరవ మాటగా యేసు ప్రభు చెప్తున్నారు, సమాప్తమైనది. ఆయన ఏ ఉద్దేశంతో అయితే ఈ లోకంలోనికి వచ్చారో ఆ తండ్రి చిత్తమును నెరవేర్చుట కొరకే ఈ లోకానికి వచ్చారు గనక, ఆయన వచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చారు గనక తండ్రికి చెప్తున్నారు, తండ్రి నేను వచ్చిన పనిని పూర్తి చేశాను, సమాప్తమైంది అని చెప్పి ఇక ఏడవ మాట బిగ్గరగా కేక వేశారు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఆయన ప్రాణమును విడిచారు. యేసయ్య చనిపోయిన తరువాత అక్కడున్న పరిసయ్యులు, అక్కడున్నటువంటి పెద్దలు, అక్కడున్న యాజకులు పిలాతు గారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, మరుసటి దినము విశ్రాంతి దినం, అది మహాదినం. ఆ దినమందు సిలువ మీద దేహాలు వ్రేలాడకూడదయ్యా. అర్జెంటుగా ఆ సిలువ మీద వ్రేలాడుతున్న దేహములను కిందకు దింపండి అనని పిలాతు గారిని అడిగారు. పిలాతు సైనికులను పంపించాడు. ఆ సైనికులు వచ్చారు, కట్టివేయబడి ఉన్న ఆ ఇద్దరు దొంగలను కిందకు దించారు. వారి కాళ్ళును విరగగొట్టి వారిని చంపివేశారు. యేసు దగ్గరకు వచ్చారు. యేసయ్య దగ్గరకు వస్తే సైనికులలో ఒకడు అంటున్నాడు, రే ఈయన ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు రా, మనం వెళ్ళిపోదాం రండి అని అన్నాడు. ఈలోపు ఇంకో సైనికుడు అన్నాడు, ఆయన చనిపోయాడో లేదో నేను చెప్తాను ఆగండి అని. అతని దగ్గర ఒక బల్లెం ఉంది. ఆ బల్లెముతో యేసయ్య ప్రక్కలో పొడిచాడు. అలా పొడిచినప్పుడు వాక్యం చెప్తుంది, ఆ బల్లెపు పోటులో నుండి రక్తమును నీరును కారెను. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మాటలను గమనించండి. ఎందుకనగా ఆయన శరీరములో ఉన్న ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన కార్చాడు. ఆయన తన రక్తమును చిందించాడు. స్వరూపమైనను సొగసైనను లేనివాడిగా మార్చబడ్డాడు. ఆయన సిలువలో గాయపరచబడ్డాడు. ఆ గాయాలలో నుండి ఆయన తన రక్తమంతయు కూడా ఈ భూలోకంలో మానవుల కొరకే స్రవించింది. యేసయ్య ఎందుకు తనను తాను అప్పగించుకున్నాడు? ఎందుకు గాయపరచబడ్డాడు? ఎందుకు తన ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు కార్చాడు అని అడిగితే, యేసు రక్తము చేసే పనులేమిటో ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా దేవుని వాక్యమును మనం ధ్యానం చేద్దాం. చూడండి, మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు గదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎందుకు తనను తానే అప్పగించుకున్నాడు? ఎందుకు గాయపరచబడ్డాడు? ఎందుకు ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు చిందించాడు అని అడిగితే వాక్యంలో రాయబడి ఉంది, ఆయన నిర్దోషి, నిష్కలంకుడు, ఆ గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీకు విమోచన, మీకు విడుదల కలిగింది. నిజమే, మనమంతా బంధించబడ్డాం, పాపములో బంధించబడ్డాం, శాపములో బంధించబడ్డాం, దేవునికి దూరముగా మనం బంధకాలలో ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వాక్యంలో రాయబడి ఉంది. పాపి అయిన మానవుడి కొరకు పాపమునకు వచ్చు జీతము మరణము గనుక మన శిక్షను, మన అతిక్రమములను, మన దోషములను ఆయన భుజము మీద మోపబడ్డాయి. యేసయ్య తన రక్తము ద్వారా పాపముల్లో నుండి ఆయనే మనలను విడిపించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా జాగ్రత్తగా గమనించండి. ఆయనలో ఏ దోషము లేదు, మన దోషముల నిమిత్తమే ఆయన అప్పగించబడ్డారు, ఆయన నలుగుగొట్టబడ్డారు, ఆయన గాయపరచబడ్డారు. ఈ దినమందైనా మన పాపములను ఒప్పుకుందాం, మన అతిక్రమాలను ఒప్పుకుందాం. దేవుని సన్నిధిలో ఇక పాపము చేయకుండా పవిత్రమైన జీవితాలను జీవిస్తూ క్రీస్తు రాకడ కొరకు మనమంతా సిద్ధపడదాం. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. నీ బిడ్డలను మీరు దీవించండి అయ్యా. నీవు మా కొరకు ఈ భూలోకంలోకి వచ్చావు, గాయపరచబడ్డావు, అవమానాలు పొందావు. నీ సిలువ మరణమును ఈ దినమంతయు కూడా ప్రభువా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ జ్ఞాపకం తెచ్చుకుంటున్నారు. మేము కూడా జ్ఞాపకం తెచ్చుకుంటున్నాం. నీ సిలువ మరణ పునరుత్థానాల్లో పాలు పొందుతున్నాం అయ్యా. పవిత్రులుగా, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిష్కళంకులుగా తండ్రి ఎదుట మమ్ములను నిలవబెట్టవలెననే నిన్ను నీవే అప్పగించుకున్నావయ్యా, గాయపరచబడ్డావయ్యా, నీ రక్తాన్ని చిందించావయ్యా, నీ రక్తము చేత మమ్ములను కొనుక్కున్నావు నాయన. అయ్యా, ప్రత్యేకమైన రీతిలో బిడ్డలందరినీ దీవించండి, పరిశుద్ధపరచండి, ఆశీర్వదించండి, అందరి అవసరతలను తీర్చండి. ఈ దినమంతయు నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందన.
ఎందులకో నాపై ఈ ప్రేమ అందదయా స్వామి నామదికి, ఎందులకో నాపై.
ప్రేమ అందదయ స్వామి నామదికి అందులకే భయముంది తిని, అందులకే భయముంది తిని, బాసిల్లెను సిలువలు పాపక్షమా యేసు ప్రభో.